గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. రంజాన్ పండుగ వచ్చింది కదా, మన హిందూ బంధువులు అందులో కూడా ప్రత్యేకించి సెక్యులర్ డాగ్స్, అందరూ సమానమే, అన్ని మతాలు సమానమే, అన్ని మతాలలో దేవుళ్ళంతా ఒకటే, ఇలా మురిగే కుక్కలు కొన్ని ఉంటాయి కదా, ఎక్కడో కాదు మన హిందువుల్లోనే. వాళ్ళు రంజాన్ పండుగ రోజున ఏమాత్రం సిగ్గుపడకుండా, ఏమాత్రం పౌరుషం లేకుండా ఆడవాళ్ళు అయ్యుండి వాళ్ళ భర్తలు తీసుకొని మసీదుల బయట మసీదుకు వచ్చే మహమ్మదీయులకి పండ్ల బుట్టలు పంచడానికి వెళ్ళారు. వాళ్ళు రంజాన్కి ఉపవాసం ఉంటారట. వాళ్ళకి పండ్ల బుట్టలు తీసుకొని వెళ్ళి మసీదులు బయట పంచి వాళ్ళకి రంజాన్ శుభాకాంక్షలు చెప్పొస్తే చాలా ఆనందంగా ఉందంట, ఆత్మతృప్తిగా ఉందంట. ఏమాత్రము సిగ్గుపడకుండా అవన్నీ వ్లాగ్స్ లాగా తీసి యూట్యూబ్ ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు, వాట్సాప్ గ్రూపుల్లో పంపిస్తున్నారు. పాపం మహమ్మదీయులు ఉపవాసాలు చేసి రంజాన్ నెలలో అలసిపోతున్నారట, సొలసిపోతున్నారంట. వాళ్ళు కూడా మన సోదరులే కాబట్టి వాళ్ళకి పండ్ల బుట్టలు తీసుకెళ్లి మసీదుల దగ్గర పంచితే వీళ్ళకి ఆత్మతృప్తిగా ఆనందంగా ఉందంట. సిగ్గులేని మొహాలకి నవ్వే సింగారం అని వీళ్ళకి ప్రతి నెల రెండు ఏకాదశులకి ఉపవాసాలు చేస్తే హిందువులు కనపడి చావరండి. అదొక దరిద్రం. ప్రతి నెల రెండు ఏకాదశులు, సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు కూడా ఉపవాసాలు చేసే పరమ భాగవతులు ఉన్నారు. అలాంటి భాగవతోత్తములకి రెండు అరటి పండ్లు ఇచ్చి ఉపవాసం రోజు నమస్కారం చేయడం తెలియదు వీళ్ళకి. అసలు ఏకాదశి ఎప్పుడో కూడా తెలియదు. ఆ రోజు భాగవతులు ఉపవాసాలు ఉంటారు, వాళ్ళకి ఏదైనా పండ్లన్నా ఇచ్చి నమస్కారం చేద్దామనే ఆలోచన వీళ్ళ జన్మలో వీళ్ళకి రాదు. రంజాన్ ఉపవాసాలు చేసి మహమ్మదీలు పాపం అలసిపోతున్నారంట, నీరసంగా ఉంటారంట. మసీదుల దగ్గరకు వెళ్ళి మరీ భార్యాభర్తలు ఇద్దరు కూడా పండ్ల బుట్టలు పంచి మరీ వాళ్ళను వాటేసుకొని వాళ్ళకు ముద్దులు పెట్టి వాళ్ళకి పండగ శుభాకాంక్షలు తెలియజేసి వచ్చి సిగ్గు లేకుండా సోషల్ మీడియాలోను వాట్సాప్ గ్రూపుల్లోనూ పెట్టుకుంటున్నారు. సరే, ఇప్పుడు మనం ఏదైనా మాట్లాడితే మత సామరస్యం అంటారు, మనల్ని మతోన్మాదులు అంటారు. ఎవరు? ఈ సెక్యులర్ కుక్కలే. మీరు తెగ ప్రేమించి ముద్దులు పెట్టి మూతులు నాకి మరి పళ్ళ బుట్టలు ఇచ్చొచ్చారే, వాళ్ళ మత సామరస్యం ఎలా ఉందో ఒక వీడియో ఇప్పుడు మీరు చూడండి. ప్రత్యేకించి సెక్యులర్ కుక్కలు తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది.
खुश होता है उसे क्या कहते हैं? इबादत कहते हैं। तो इबादत कहते हैं, दिवाली मनाने से अल्लाह खुश होगा? अच्छा, होली खेलने से अल्लाह खुश होगा? किसी गैर कौम की त्योहार मनाने से अल्लाह ताला नाराज होगा कि खुश होगा? नाराज होगा। और खुश कौन होगा? शैतान खुश होगा। और शैतान तो चाहता है ना कि अल्लाह की इबादत और इताअत से मोड़ करके हटा करके तुमको किसी गैर की तरफ लगा दे, है कि नहीं है?
ముల్లా గారు భావి పౌరులకి, ప్రస్తుత చిన్న పిల్లలకి, బాలకులకి పాఠాలు నేర్పుతున్నాడు. చూసారు ఎంత బాగా నేర్పుతున్నారో. దీపావళి పండుగలు చేసుకోవడము, హోలీ ఆడడము, వీటన్నిటి వల్ల అల్లాకి కోపం వస్తుందంట. ఇలాంటి పిచ్చి పండుగలు చేసుకోవడం వల్ల సైతానికి ఆనందంగా ఉంటుందంట, అంటే దెయ్యాలకు ఆనందంగా ఉంటుందంట, అల్లాకి మాత్రం కోపం వస్తుందంట. కాబట్టి ఇలాంటి పిచ్చి పండగలు జరగకుండా చూసే బాధ్యతలు వీళ్ళ మీద ఉందంట. పసి పిల్లలకి మదరసాల్లో పాఠాలు నేర్పుతున్నారు వీళ్ళు. దీపావళి, హోలీ ఇలాంటి హిందువుల పండగలు జరిగితే అల్లాకి కోపం వస్తుంది, దెయ్యాలకు సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఇవి దెయ్యాలకు సంబంధించిన పండగలు కాబట్టి దెయ్యాలకు సంతోషంగా ఉంటుంది. ఇలాంటి పండగలు చేస్తున్న వాళ్ళందరూ కాఫీర్లు, దెయ్యాలు. కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచి నేర్చుకొని కాస్త పెద్దయ్యాక ఇలాంటి పండగలు చేస్తున్న వాళ్ళ రాళ్లతో కొట్టండి, తుపాకులతో కాల్చేయండి, నరికి పారేయండి. చక్కగా ఈ ముల్లా పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నాడండి. ఇది వీళ్ళ మత సామరస్యం. మసీదులకు పోయి మహమ్మదీయులు అలసిపోతారేమో అని పండ్లు పట్టొచ్చి సామరస్యాన్ని చాటుకున్న సెక్యులర్ హిందువులు డైరెక్ట్ గా అడుగుతున్నాను నేను. మనకు దీపావళి పండుగ వచ్చినప్పుడు వాళ్ళు ప్రేమగా ఒక లడ్డన్నా తీసుకొచ్చి మన నోరు తీపి చేశారా? సంక్రాంతి వచ్చినప్పుడు మనతో పాటు గాలిపటాలు ఎగరేసి మన ఆనందంలో వాళ్ళు కూడా భాగస్వాములు అయ్యారా? మన హోలీ పండుగ చేసుకుంటే ఏం చేశారు? వీధుల్లోకి వచ్చి హోలీ చేసుకొని కూడా గోల గోల చేసి పడేసి తన్నారు. వినాయక చవితికి వీధుల్లో గణపతిని పెట్టనివ్వరు. రామనవమి, కృష్ణాష్టమి ఏమీ కూడా ప్రశాంతంగా చేసుకోనివ్వరు. హనుమాన్ జయంతి వస్తే చాలు నానా యాగి చేసేస్తారు వీళ్ళు. హిందువుల మీద రాళ్ళు దువ్వుతారు. వాళ్ళు ఉపవాసాలు చేసి అలసిపోతున్నారని మసీదుడికి వెళ్ళి పల్లా బుట్టలు పంచొస్తారు మన పనికి మారిన హిందువులు. మనవాడి దగ్గర భేదభావం చూపించండి, వీడిది ఆ కులము, వాడిది ఈ కులము, వీడిది తక్కువ కులము, వాడిది ఎక్కువ కులము అనేసేసి ఇక్కడే భేదభావం చూపించి బాగా వరగబెట్టండి. మసీదుల దగ్గరికి వెళ్ళి మత సామరస్యాన్ని బాగా చాటుకోండి. పసి పిల్లలకి మదరసాల్లో ఎంత విషం నూరిపోస్తున్నారో గమనించండి సెక్యులర్ చవట హిందువులు. మన పిల్లలకి కనీసం భగవద్గీతలో రెండు శ్లోకాలు కూడా నేర్పము మనం. మన పిల్లలకి రామాయణాన్ని గౌరవించాలని నేర్పము. రాములు వారి పేరు పెట్టుకోవడానికి కూడా సిగ్గుపడతాం మనం. ఫ్యాషన్ గా ఉండాలి పెట్టే పేర్లు, పిల్లలకు పెట్టే పేర్లు. మన పిల్లలకు మనం బొట్టు పెట్టాం, పండగ రోజు ఒక పంచె కట్టం పిల్లలకి, ఎందుకంటే ఫ్యాషన్ కాదు. ఇవన్నీ ఈ రోజుల్లో ఎందుకు? అవతల వాడేమో పిల్లలకి దీపావళి, హోలీ పండగలు దయ్యాలు చేసుకుంటాయి, దయ్యాల పండగలు అల్లాకి సంతోషం కలగదు. అలాంటి పండగల్ని నిషేధించాలి, నిరోధించాలి, ఆటంకపరచాలని పసిబిడ్డల్ని రెచ్చగొడుతున్నాడు మదరసాల్లో. సాటి హిందూ ఎలా ఉన్నాడని కనికరం లేదు. ఇంట్లో తల్లిదండ్రులు సరిగ్గా చూడరు. దేవాలయాలు ఏమైపోతున్నా పర్లేదు, ఒక గోమాతకు అరటిపండు తినిపించడానికి చేతులు రావు. మన గోమాత కళ్ళ ముందు రోడ్ల పక్కన మురికి చెత్త దగ్గర ఏవో కాగితాలు, పాలిథిన్ కవర్లు తిని ఆఖరికి నకనకలాడతా కడుపు నింపుకుంటుంటే కనీసం కన్నెత్తైనా చూడరు, ఆలోచన కూడా చేయరు. బుట్టలు బుట్టలు పళ్ళు తీసుకొని వెళ్ళి మసీదుల దగ్గర పంచి పెడతారు. ఏం చచ్చిపోతారు తినకపోతే వాళ్ళు? వాళ్ళు ఏ రోజైనా గుళ్ళ దగ్గర పళ్ళు పంచి పెట్టడం చూసారా మీరు? దేవాలయాల దగ్గర పండ్లు పంచిపెట్టిన ఒక్క మహమ్మదీయుడిని చూపించండి మీరు. అంత అతిచేష్టలు అక్కర్లేదండి సెక్యులర్ కుక్కలకి. ఎవరిది వాడు బాగానే చూసుకోగలుగుతాడు. మన కొంప ఏమైపోతుందో మనం చూసుకోవాలి, మన దేవాలయాలు ఏమైపోతున్నాయో మనం చూసుకోవాలి, మన ధర్మం మన దేశం ఏమైపోతుందో మనం చూసుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు ఏమిటి అనేది మనం చూసుకోవాలి. ఎప్పుడు చూసినా పక్కనోడి గురించి ఆలోచన, నీ ఇంట్లో వాళ్ళు ఏమైపోతున్నారు, నీ గోమాతలు ఏమైపోతున్నాయి. కన్న తల్లిదండ్రికి ఒక ముద్దన్నం పెట్టడానికి ప్రాణం రాదు. మసీదుల దగ్గర ఆకలి చావాలని వస్తున్నారా? ఏమైనా మునిగిపోతుందా? పళ్ళ బుట్టలు తీసుకొని వెళ్ళి శుభ్రంగా పళ్ళు పంచి మత సామరస్యం చాటుకొని సిగ్గు లేకుండా సోషల్ మీడియాలో ప్రదర్శించి ఇంకా పది మంది హిందువుల్ని చెడగొట్టడానికి, అంతేనా? ఆడవాళ్ళు కూడా ఏమాత్రం సిగ్గుపడకుండా తగ్గుదురమ్మా అనుకుంటూ బయలుదేరి వెళ్ళి పళ్ళు పంచుతున్నారు అక్కడ. ఇంకెప్పుడు బుద్ధి తెచ్చుకుంటారండి? అవతల వాళ్ళు వచ్చి మోహం మీద వస్తున్నా సరే సిగ్గురాదే. రంజాన్ పండగకి వాడు చేసిన హలీములు తింటాం, వాళ్ళు పంపించే బిర్యానీలు తింటాం. ఎవరైనా సంక్రాంతి పండక్కి నీ పాయసం నీ అరిసెలు తిన్నారా వాళ్ళు? దీపావళి పండక్కి నీ లడ్డూలు తిన్నారా వాళ్ళు? పౌరుషం లేని బ్రతికి ఎందుకండి బ్రతకడము? బతికేదైతే నాలుగు రోజులు పౌరుషంగా బతుకుదాం. సింహం సింహంలా బతకకుండా కుక్క బతుకు, పిల్లి బతుకు, పంది బతుకు బతుకుతున్నప్పుడు ఆవేదనగానే ఉంటుందండి ఎవరికైనా. సింహము సింహంలాగా బతికితేనే అందం. సింహం కాస్త కుక్క అయిపోతే, పిల్లి అయిపోతే, పంది అయిపోతే కడుపు మండుతుందా లేదా? కడుపు మండే నేను ఈ వీడియోలో గట్టిగా మాట్లాడుతున్నాను, అన్నదా భావించకండి. హిందువులు ఒక కట్టర హిందువుల దేశం కోసము, ధర్మం కోసము, సాంప్రదాయం కోసము బ్రతకడం నేర్చుకోండి. అలా బ్రతికితేనే మన దేశం, మన ధర్మం బాగుంటుంది, మనం బాగుంటాం, మన భావితరాలు బాగుంటాయి. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.